తలాపు నుంచి మల్లన్నసాగర్ కాలువ ద్వారా నీళ్లు వెళ్తున్న తమ పొలాల్లోకి నీళ్లు రాక పంటలు ఎండిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు నెలకొంటున్నాయని దుబ్బాక రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కాలువ మరమ్మతు చేస్తే మొత్తం భూమి సాగులోకి వస్తుందన్నారు. ఎండుతున్న పంటలను కాపాడేలా చర్యలు తీసుకోవాలంటూ సిద్దిపేట జిల్లా దుబ్బాక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ రవికి రైతులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా బాధిత రైతులు రాజమల్లు, భద్రయ్య మాట్లాడారు. మల్లన్నసాగర్ నుండి ఫోర్ ఎల్ డిస్ట్రిబ్యూటరీ కాలువ ద్వారా బల్వంతాపూర్, చెల్లాపూర్, మల్లాయపల్లి, కమ్మర్లపల్లి మీదుగా గంభీర్పూర్, పోతారం ద్వారా అప్పర్ మానేర్ వరకు నీళ్లు ప్రవహిస్తున్నాయన్నారు. కానీ దాని పక్కనే దుబ్బాక పెద్ద చెరువు కాలువ ఉందన్నారు. కాలువ కొంతమేర మరమ్మతు చేస్తే నీళ్లు దుబ్బాక పెద్ద చెరువులోకి చేరుకుంటాయని సర్వే నంబర్ తొంభై తొమ్మిది నుండి ఒక వెయ్యి ఐదు వందల ఇరవై మూడు సర్వే నంబర్ వరకు దాదాపు పదిహేను వందల ఎకరాల భూమి బీడుబారిందన్నారు. సర్వే చేయించి బీడు భూమిని సాగులోకి తెచ్చే విధంగా ఎంపీ రఘునందన్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చొరవ తీసుకుని తమను ఆదుకోవాలని కోరారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించాలని వారు కోరారు. కార్యక్రమంలో రైతులు రామచంద్రం, రాములు, లింగయ్య, ఎల్లం పాల్గొన్నారు.
పదిహేను ఇరవై మూడు తొంభై తొమ్మిది సర్వే నంబర్లకు భూములకు మల్లన్న నీళ్లు రావాలని తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా నియో నియోజకవర్గంలోని మల్లన్న సాగర్ ఉన్నప్పటికీ మన దుబ్బాక పట్టణానికి మాత్రం నీళ్లు రావడం లేదు. చుట్టూ మారుమూల ప్రాంతాలకు వస్తున్నాయి తప్ప ఇక్కడ పదిహేను ఇరవై మూడు తొంభై తొమ్మిది సర్వే నంబరు చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు. ఆ భూములకు నీళ్లు రావడం లేదు. నీళ్లు రాకపోవడంతో చా ఎన్ని పంటలు ఎండిపోయే దుస్థితికి వచ్చాయి. పంటలు ఎండిపోవడంతో రైతులు ఈరోజు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. భూ మా భూముల్లో చాలామంది రైతులు బోర్లు వేసి ఆరు వందలు ఏడు వందల ఫీట్ల వరకు బోర్లు వేసినప్పటికీ కూడా ఒక చుక్క నీరు లేదు. కొంతమంది రైతులు దుబాయ్ మస్కట్ పోయి కూడా ఆ అప్పులను తీర్చలేక కొంతమంది మరణించే సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం స్పందించి మా భూములకు నీళ్లు రావాలని కోరుతున్నాను.
తొంభై సర్వే నంబర్ నుంచి పదిహేను ఇరవై మూడు సర్వే నంబర్కు ఏది అక్కడ తొంభై సర్వే నంబర్ నుంచి కాలువ వెళ్తుంది. ఎక్కడ నుంచి మల్లేపల్లి నుంచి చీకోడాకి వెళ్తుంది. అక్కడ నుంచి వెళ్ళే కాలువ మాకు కూడా తొంభై సర్వే నంబర్ నుంచి పదిహేను ఇరవై మూడు సర్వే నంబర్లోకి వాటర్ వస్తే మా భూములు ఆరు వందల పన్నెండు ఎకరాల ల్యాండ్ ఉంటుంది దాదాపు అయినా కానీ అందులో సాగు చేసుకునే భూములు మాత్రము అంతా ఒక యాభై వంద ఎకరాల లోపే ఉంటుంది. మిగతా భూమి అంతా ఈ బీడు భూములుగా మారిపోయింది. మాకు కూడా వాటర్ కావాలి అని చెప్పేసి మేము మా మా ఏది మా దుబ్బాక నుంచి కానీ ఇంకా చీకో నుంచి కానీ అందరి రైతుల తరఫున మేము మాట్లాడుతున్నాం. ఒకటి ఏంటంటే మాకు ఆ వాటర్ వస్తే కూడా సస్యశ్యామలంగా ఇది రైతులు కానీ ఆనందదాయకంగా ఉంటారని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.